ఇది బగలముఖి అమ్మవారి సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇది ఏ పెన్నిది. ఓ
అమ్మవారి సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇది ఏ పెన్నిది.
శ్రీ బగళాముఖి బండ్లమ్మ అమ్మవారి దేవస్థానం, చందోలు గ్రామం, పిట్టలవానిపాలెం మండలం, బాపట్ల జిల్లా. శ్రీ అమ్మవారి ప్రాచీన బంగారు ఆభరణముల శోభాయాత్ర. భక్త మహాశైలకు విజ్ఞప్తి. శ్రీ బగళాముఖి బండ్లమ్మ అమ్మవారి ఆలయములో జరిగేటువంటి వార్షిక ఉత్సవంలో నాలుగో రోజైనటువంటి 18-5-2024 శనివారం రోజున శ్రీ అమ్మవారికి ప్రాచీన సువర్ణ బంగారు ఆభరణముల అలంకరణ జరుగుతుంది. 13-1-2022 సంవత్సరములో ఆలయ ముఖమండప నిర్మాణం పనులలో బయల్పడినటువంటి శ్రీ అమ్మవారి ఆభరణాలను చందోలు స్టేట్ బ్యాంక్ బ్రాంచ్ నుండి వివిధ డిపార్ట్మెంటు అధికారుల సమక్షంలో స్వీకరించి ప్రత్యేకముగా మేళతాళాలతో వివిధ వాయిద్యాలతో శోభాయాత్రగా ఊరేగింపు జరుగుతుంది. సదరు బంగారు వస్తువులు అమ్మవారికి అలంకారములు జరిపిన పిదప ఉదయం 10 గంటల నుండి శ్రీ అమ్మవారి దర్శనానికి భక్తులను అనుమతించబడును. శ్రీ అమ్మవారి దర్శనానికి విచ్చేయు భక్త కోటికి క్యూ లైన్ ద్వారా దర్శనమునకు ఏర్పాట్లు చేయడమైనది. భక్తులకు డ్రింకింగ్ వాటర్, ప్రసాదముల పంపిణీకి అన్ని ఏర్పాట్లు చేయడమైనది. ముఖ్య గమనిక, ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు మాత్రమే దర్శన సమయం. కావున భక్తులు యావన్ మంది దర్శన సమయాన్ని గమనించి సకాలంలో వచ్చి బంగారు తల్లిగా దర్శనమిస్తున్నటువంటి శ్రీ బగళాముఖి అమ్మవారిని దర్శించండి, తరించండి. శ్రీ అమ్మవారి సేవలో కార్యనిర్వహణాధికారి గారు, ధర్మకర్తల మండలి మరియు ఆలయ పూజారులు. జయ హో మాత, జయ హో జయ హో మాత.
అమ్మా నీ దయ ఉంటే చాలు అన్నీ మాకు ఉన్నట్టేలే. శక్తి స్వరూపిణి శత్రునాశిని భక్తుల బ్రోచే బగలాముఖివే. వరములను సగి పరమానందం కలిగించే కరుణాల తల్లివే.
శ్రీ బగళాముఖి బండ్లమ్మ అమ్మవారి దేవస్థానం, చందోలు గ్రామం, పిట్టలవానిపాలెం మండలం, బాపట్ల జిల్లా. శ్రీ అమ్మవారి ప్రాచీన బంగారు ఆభరణముల శోభాయాత్ర. భక్త మహాశైలకు విజ్ఞప్తి. శ్రీ బగళాముఖి బండ్లమ్మ అమ్మవారి ఆలయములో జరిగేటువంటి వార్షిక ఉత్సవంలో నాలుగో రోజైనటువంటి 18-5-2024 శనివారం రోజున శ్రీ అమ్మవారికి ప్రాచీన సువర్ణ బంగారు ఆభరణముల అలంకరణ జరుగుతుంది. 13-1-2022 సంవత్సరములో ఆలయ ముఖమండప నిర్మాణం పనులలో బయల్పడినటువంటి శ్రీ అమ్మవారి ఆభరణాలను చందోలు స్టేట్ బ్యాంక్ బ్రాంచ్ నుండి వివిధ డిపార్ట్మెంటు అధికారుల సమక్షంలో స్వీకరించి ప్రత్యేకముగా మేళతాళాలతో వివిధ వాయిద్యాలతో శోభాయాత్రగా ఊరేగింపు జరుగుతుంది. సదరు బంగారు వస్తువులు అమ్మవారికి అలంకారములు జరిపిన పిదప ఉదయం 10 గంటల నుండి శ్రీ అమ్మవారి దర్శనానికి భక్తులను అనుమతించబడును. శ్రీ అమ్మవారి దర్శనానికి విచ్చేయు భక్తకోటికి క్యూ లైన్ ద్వారా దర్శనమునకు ఏర్పాట్లు చేయడమైనది. భక్తులకు డ్రింకింగ్ వాటర్, ప్రసాదముల పంపిణీకి అన్ని ఏర్పాట్లు చేయడమైనది. ముఖ్య గమనిక, ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు మాత్రమే దర్శన సమయం. కావున భక్తులు యావన్ మంది దర్శన సమయాన్ని గమనించి సకాలంలో వచ్చి బంగారు తల్లిగా దర్శనమిస్తున్నటువంటి శ్రీ బగళాముఖి అమ్మవారిని దర్శించండి, తరించండి. శ్రీ అమ్మవారి సేవలో కార్యనిర్వహణాధికారి గారు, ధర్మకర్తల మండలి మరియు ఆలయ పూజారులు. జయ హో మాత, జయ హో జయ హో మాత.